అలాగే వ్యక్తిగతంగా నిన్ను ఆశీర్వదించి అనేకులకు దీవెనకరమైన పాత్రగా నిన్ను చేయడానికి దేవుడు నిన్ను కూడా ఖాళీ చేస్తాడు. వట్టి పాత్రగా అయిపోయేటట్టు అనుమతిస్తాడండి. నీ జ్ఞానం, నీ తెలివితేటలు, నీ పాండిత్యం, నీ పనితనం, టోటల్ అన్నీ ఏది ఉపయోగించినా బుస్సే. చివరికి అన్నీ ఒకప్పుడు నీ తెలివితేటలు, నీ జ్ఞానం, నీ పాండిత్యం, నీ మేధస్సు అన్నిటిని చూసుకొని మనం కాస్త పర్లేదులే, మనం కాస్త పర్లేదులని కాలర్ ఎగరేసిన నీకు నీ తెలివితేటలు చూసి నీకే సిగ్గు వచ్చేటట్టు చేస్తాడు. చివరికి అన్ని విషయాలు విరిగిపోయేటట్టుగా దేవుడు అనుమతిస్తాడు నీ లైఫ్లో. ఇది నిజం. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవి, ఆయన రెక్కల కిందికి వచ్చావు, ఆయన చేత ఏర్పరచబడ్డావు, ఆయన ద్వారా విమోచించబడ్డావు. నీ మీద బోల్డంత ప్లాన్ ఉంది, ప్రణాళిక ఉంది, బోల్డంత ఉద్దేశాలు ఉన్నాయి నీ విషయంలో, కన్ఫర్మ్. మరి అవన్నీ నెరవేరాలి. అవన్నీ నెరవేరాలంటే నీ శక్తితో కాదు, ఆయన శక్తితో కావాలి. నీ శక్తి ఖాళీ కాకుండా ఆయన శక్తితో నువ్వు నింపబడలేవు. మోషేని చూడండి, ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించాడంట. ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాట్లాడుట యందు నేర్పరితనం కలిగి ఉన్నాడట. అన్నిట్లో పనోడు. 40 ఏళ్ళు, అప్పట్లో 40 ఏళ్ళు అంటే పూర్తి యంగ్స్టర్ అన్నమాట. మనిషి మామూలుగా లేడు, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు అన్నమాట. అయితే అదంతా మోషే సొంత శక్తి, సొంత జ్ఞానం, ఐగుప్తు జ్ఞానం. మోషే నింపుకున్నది ఏ జ్ఞానం అండి? ఫస్ట్ ఐగుప్తు జ్ఞానం. ఐగుప్తు దేంతో పోల్చబడింది? లోకంతో పోల్చబడింది. మనలో నిండి ఉన్న లోక జ్ఞానం రాతి బాణలు ఖాళీ అయినట్టు ఖాళీ అయిపోవాలి. అర్థమైందా? అది ఖాళీ అయితేనే మనలో దైవ జ్ఞానం నింపబడేది, పైనుండి వచ్చే జ్ఞానం నింపబడేది. ఎప్పుడు? మనలో ఉన్న ఐగుప్తు జ్ఞానం ఖాళీ అయిపోయినప్పుడు. చూడండి, మోషే 40 ఏళ్ల ప్రాయంలో ఉన్నప్పుడు ఐగుప్తీయుల సకల విద్యల యందు ప్రావీణ్యత కలిగిన వాడై మాట్లాడుట యందు మంచి నేర్పరట. మరి ఇశ్రాయేలు ప్రజల్ని బయటికి తీసుకొని రావటానికి అది పనికొచ్చిందా? ఆ విద్యలు, ఆ జ్ఞానం, ఆ పనితనం కొంప ముంచింది. ఏం చేసిందో తెలుసా? ఒక ఐగుప్తీయుడు ఒక ఇశ్రాయేలీయుణ్ణి కొడతంటే పొయ్యి వాడిని చంపి ఇసుకలో బూడ్చిపెట్టాడు.
అంటే ఏ పందాన్ని ఎంచుకున్నాడు? ఒక్కొక్కరిని చంపడానికి ఎంచుకున్నాడు. అంత పెద్ద ఐగుప్తు సామ్రాజ్యాన్ని, అంత పెద్ద ఐగుప్తు అప్పట్లో టాప్ 1లో ఉంది అది. మరి ఒక్కొక్కడిని అంటే ఇప్పుడు వాళ్ళందరినీ బయటకు తీసుకొని రావాలంటే ఎంతమందిని చంపాలి ఈ పోటుగాడు? ఒక్కసారి ఊహించండి, ఎంతమందిని చంపగలడు? కష్టం. హాస్యం ఏంటంటే ఒకరిని చంపాడు, విషయం బయటికి పొక్కింది. ఇక మోషేని చంపడానికి వాళ్ళు రెడీ అయ్యారు. సో ఇది మోషే జ్ఞానం, ఐగుప్తులో సంపాదించిన మోషే జ్ఞానం అది. మరి ఆ జ్ఞానం ఎట్ట పనికి వచ్చిందండి? దేవుడు ఆలోచించాడు, రైట్, మోషే మంచి కసుబుసులాడుతున్నాడు కుర్రోడు, పోటు పొడుస్తాను, వీళ్ళందరినీ బయటికి తీసుకెళ్తానని ఆవేశపడుతున్నాడు. అర్జెంటుగా మోషేని ఇక్కడి నుంచి పక్కకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ఏం చేయాలి? ఈ 40 సంవత్సరాలు ఐగుప్తు జ్ఞానంతో నింపుకున్నటువంటి మోషేని పక్కకు తీసుకెళ్ళి ఐగుప్తు జ్ఞానం మొత్తాన్ని ఖాళీ చెయ్యాలి. స్తోత్రం చెప్పు గట్టిగా. మనలో కూడా మనం క్రీస్తులోకి రాక మునుపు బాగా లోకపు చెత్తతో నింపుకొని ఉంటాం తలకాయల్ని. అదే ఐగుప్తు జ్ఞానం అంటే లోక జ్ఞానం. ఆ లోక జ్ఞానంతో మనం బాగుపడటం కాదు, పెందలాడు ఒక దారి అయిపోతాం. ఇప్పుడు మనం బాగుపడాలన్నా, 10 మందిని బాగు చేయాలన్నా మనకి లోక జ్ఞానం పనికిరాదు, దైవ జ్ఞానం కావాలి. దైవ జ్ఞానం కావాలంటే ఏం, మనలో ఉన్న లోక జ్ఞానం ఏం కావాలి? ఖాళీ అయిపోవాలి. 40 ఏళ్ళు మోషే పొందిన ఐగుప్తు జ్ఞానాన్ని వెళ్ళగొట్టడానికి మిద్యాను దేశంలో 40 ఏళ్ళు పట్టింది దేవుడికి. క్లియర్గా ఉంది చూడండి సంఖ్య. 40 ఏళ్ళు మోషే తలకాయలో ఎక్కినటువంటి ఐగుప్తు చెత్త అంతా వెళ్ళగొట్టడానికి మిద్యాను తీసుకెళ్ళి అక్కడ 40 ఏళ్ళు ఉంచాడు. మొత్తం 80 ఏళ్ళు వచ్చినాయి. ఇప్పుడు 80 ఏళ్ళకి మొత్తం ఖాళీ అయిపోయాడు. అంతకుముందేమో దేవుడు పిలవకముందే వచ్చి ఇశ్రాయేలును రక్షించడానికి ట్రై చేశాడు. అంతకుముందు దేవుడు పిలవకముందే దూకాడు రంగంలోకి, అవునా? ఇప్పుడేమో అయ్యా దా నువ్వు ఐగుప్తుకి వెళ్ళాలి, ఐగుప్తుకి వెళ్ళి వాళ్ళని రక్షించాలి రా అంటే పిలిస్తే కూడా రానంటున్నాడు. ఒకటికి 4 సార్లు అడ్డం చెబుతాడు, ప్రభువా నేను పనికిరాను తండ్రి అంటాడు. నాకు కూడా తెలుసా సంగతి, నేను నా శక్తిని ఇస్తలేదా అంటాడు. ప్రభువా నేను నోటి మాంద్యం గలవాడిని తండ్రి, నరుడికి నోరిచ్చింది ఎవరు? నేనే. నీకెందుకు? నీ అన్న ఆయన అహరోను లేడా? అహరోని నీకు తోడుగా ఇస్తాను, నీకు మాట్లాడాల్సింది ఆయన చెప్పు, ఆయన చెబుతాడు, రా అంటాడు.
నన్ను దేవుడు పంపాడంటే ఆ దేవుడు ఎవరని అడుగుతారు? ప్రభువా నీ పేరేంది? నా పేరా ఉన్నవాడు అనువాడు, ఉన్నవాడు అనువాడనే ఉన్నానని చెప్పు. ఇదంతా ఎందుకు ప్రభువా, నువ్వు పంపదలిచిన వాడే పంపు. ఓయ్ నేను పిచ్చి పిచ్చిగుందా, ఎన్నిసార్లు అడ్డు చెబుతావు, నడో అని కోపగించుకుంటే అప్పుడు గదిలాడు. ఒకప్పుడు పిలవకుండానే వచ్చి యుద్ధానికి దిగిన మోషే ఇప్పుడు పిలిచినా కూడా నా వల్ల కాదంటున్నాడంటే ఎలా తయారైపోయాడు చూడండి. ఖాళీ ఖాళీ. నువ్వే కావాలి యేసుకు, నువ్వే కావాలి, నిన్ను రక్షించగోరిన తండ్రికి నీ హృదయం ఇవ్వాలి, నిన్ను హెచ్చించగోరిన రాజుకి నీ హృదయం ఇవ్వాలి. నువ్వు ఉన్న రీతిగానే వట్టి పాత్రగానే, నువ్వు ఉన్న రీతిగానే వట్టి పాత్రగానే నువ్వే కావాలి యేసుకు, నువ్వే కావాలి, నిన్ను హెచ్చించగోరిన రాజుకి నీ హృదయం ఇవ్వాలి, నిన్ను రక్షించగోరిన తండ్రికి. ఎట్లా ఎట్లా నువ్వు ఉన్న రీతిగానే వట్టి పాత్రగానే. వట్టి పాత్ర అంటే ఏంటి? వట్టి పాత్ర అంటే ఖాళీ పాత్ర. దేవుని మహిమాయుతమైన కార్యం నీ ఎడల, నా ఎడల, మన ఎడల జరగాలి. జరగాలంటే ముందు మనల్ని ఖాళీ చేసుకుంటాడు దేవుడు. ఎందుకంటే మనం లోకపు చెత్తతో నింపుకొని ఉంటే అందులో దేవుడు తన మహిమను నింపలేడు. అదంతా ఖాళీ చేయాలి. అందుకే మన తెలివితేటలు ఎంత తెలివితేటలో, మనం ఎంత సోదోళ్ళమో, మనం ఎంత మందారాలమో అర్థమైందా? జప అంటే మందారం. మనమంత జపాలమో మనకు అర్థమయ్యేటట్టు చేస్తాడు ఆయన. అర్థమయ్యేటట్టు చేస్తాడండి. మన చేత అనిపిస్తాడు, ప్రభువా ఏదో అనుకున్నాను కానీ ఏం లేదు ఏడా అని మన నోటితో మనమే అనేటట్టు చేస్తాడు. ఆ తర్వాత నింపుతాడు ఆయన తన మహిమతో. ఎందుకు అంటే నంబర్ 1 దేవునికి మహిమ రావాలి. నంబర్ 2 నీ ఎడల దేవుడు జరిగించిన కార్యాన్ని చూసి అనేకులు విశ్వసించాలి. ఈ రెండు కార్యాలు జరగాలి. జరగాలంటే దేవుడు నిన్ను నన్ను మనల్ని ముందు ఖాళీ చేయాలి. ఎంత ఖాళీ అయిపోతామో అంత నింపుకుంటాడు ఆయన మహిమని. అంతే. అవునండి. ఆయిల్ అన్నింటిలోకి ఖరీదు గల ఆయిల్ ఏది? ఆయిల్స్ అన్నింటిలోకి ఖరీదు గల ఆయిల్ అండి ఆలివ్ ఆయిలా? ఆలివ్ ఆయిలా ఖరీదు గల ఆయిలా? ఖరీదు ఎక్కువ, ఎక్కువేనా?
సరే, ఆలివ్ ఆయిలే అనుకుందామండి. దీని నిండా ఈ నీళ్లుండి కొంచెం ఖాళీ ఉండి ఇందులో ఆలివ్ ఆయిల్ పోస్తే ఇందులో ఈ కొంచెం భాగమేగా అది పట్టేది. ఇదే ఇంకా నీళ్లు పోయి ఇదిగో ఇంత మాత్రం ఖాళీ ఉంటే ఈ కొంచెమే కదా మనం ఆలివ్ ఆయిల్ పోస్తే నిండేది అంతవరకే కదా. అంతేనా? ఇంకేమన్నా ఎక్కువ ఉంటుందా? పట్టిద్దా? ఇది మొత్తం ఆలివ్ ఆయిల్తో నింపాలంటే చాలామంది ఇలా నింపుకొని చెత్త అంతటి నింపుకొని ఇట్టొచ్చి దేవుని ముందుకు, ప్రభువా కుమ్మరించు నాయన, దిమ్మరించు, నింపు నాయన, నింపు అంటుంటారు. స్తోత్రం. ఆయన అంటాడు, ఆడ ఖాళీ ఎదిరా, ఆడ ఖాళీ ఏది, పనికి మళ్ళీ చెత్తతో ఫుల్గా నింపుకొని కొద్ది గొప్ప ఖాళీ పెట్టి నింపు తండ్రి, నిలువెల్లా నింపు తండ్రి, ఖాళీ ఆడుందిరా అంటాడు. ఒకవేళ నిలువెల్లా నింపాలంటే ముందు ఏం జరగాలండి? ఇదిగో మొత్తము ఖాళీ చేయబడాలి. మొత్తం ఖాళీ అయిపోయింది అనుకో, ఇక ఇలా రావాలా, అయిపోయింది తండ్రి, ఇక మన సొంత తెలివితేటలు లేవు, తెలివితేటలు, జ్ఞానం, ఇతరుల సలహాలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఒట్టి పాత్రగా అయిపోయా తండ్రి, ఖాళీ పాత్రను అయిపోయాను తండ్రి. ఆర్థికంగానే కాదు, జ్ఞాన విషయంలో, జీవితం విషయంలో టోటల్ బ్రతుకంతా ఖాళీ అయిపోయింది దేవా, ఒట్టి పాత్రగా అయిపోయాను తండ్రి, నీకు స్తోత్రం అని నువ్వు దేవుని ముందుకు వస్తే అప్పుడు నింపుతాడు నిన్ను. ఇక మొత్తం ఆలివ్ ఆయిలే, ఇక మొత్తం దేవుని మహిమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరి ఇప్పుడు మొత్తం దేవుని శక్తితో, దేవుని ప్రభావంతో, దేవుని జ్ఞానంతో నింపబడినట్లు మొట్టమొదట మనం కలిగి ఉన్నది ఏం కావాల్సి ఉంది? ఆ ఖాళీ చేసే ప్రక్రియ మనకు అర్థం కాదు. కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఒకప్పుడు బాగానే తెచ్చాగా తండ్రి, ఏంది నాయన నా బతుకు ఎట్టయిపోతుంది ఏం తండ్రి, అసలు ఎందుకు చేస్తున్నావు నాయన, నువ్వు రచిస్తావంటే మేము పగబట్టావా ఏంది నాయన, నన్నేంది ప్రభు ఇట్ట చేస్తున్నావు అని కూర్చొని మొత్తుకుంటూ ఉంటారు జనం. అది గొడవ. ఆయన అంటాడు, ఆయన ఏం మాట్లాడు, ముందు ఆయన ఖాళీ చేసే పనిలో ఉంటాడు. ఈ ఖాళీ చేస్తుంటే కుయ్యో మర్రో కుయ్యో మర్రో. ఎందుకు చేశాడు ఖాళీ? ఏం ఆశించి చేశాడు అంటే, నిన్ను ఆయన తన మహిమతో నింపాలనుకున్నాడు, నిన్ను మహిమపరచాలనుకున్నాడు, నీ ద్వారా ఆయన మహిమ తెచ్చుకోవాలనుకున్నాడు.